నేను వచ్చేసా అంట.
నేను వచ్చేసా అంటావా? ఏం సంగతి, ఎక్కడికి పోయావు ఎన్ని రోజులు?
వాసన తగిలింది వచ్చేసా, నేను వచ్చేసా. ఎరా హాస్పిటల్కి పోయొచ్చా? ఆవిడ చెప్పింది కరెక్ట్, హాస్పిటల్కి వెళ్ళి వచ్చా.
కాదంట, మోకాలు నొప్పులు వచ్చాయి.
అన్నీ బాడీలో ఏ పార్ట్ ఉంటే ఆ పార్ట్ మొత్తం జబ్బులే.
బాగుంది మేడం రొట్టె. మేము ఇక్కడ కొనుక్కొచ్చుకుంటే ఇలా ఉండదు మేడం.
హ్మ్.
బాగుంది.
బాగుంది, చాలా బాగుంది.
ఎమ్మి ఎమ్మి. ఇంత సాఫ్ట్గా కూడా రాదు కొంచెం.
హ్మ్. అది పిండి కలుపుకోవడంలోనే ఉంటదండి టెక్నిక్. హ్మ్.
అలా అలా కూడా రాదు మేడం.
ఇలా కూడా రాదు.
కాసేపు ఆగితే ఎట్లయిపోద్ది అంటే అసలు సాగుతుంటుంది చూసారా, అట్లుంటుంది.
హ్మ్.
బాగుంది.
పిండిలో ఇలా కలిపి
బాగుంది గుడ్డు. అదేందో తెలుసు మీకు?
కర్నూలు నుంచి రొట్టె చేయడానికి వచ్చారు మేడం.
కర్నూలు నుంచి రొట్టె చేసి పెట్టారు మాకు వచ్చి, మేము చేసి పెట్టాల్సింది.
ఇవాళ మేము జొన్న రొట్టెలు చేసామన్నమాట. మా ఫ్రెండ్ కర్నూలు నుంచి వచ్చారు, జొన్న పిండి ఆవిడే తెచ్చి చేశారు. సో ఎంత బాగున్నాయో ఫుల్ వీడియో లింక్ యూట్యూబ్లో పెడతాను, అందరు తప్పకుండా చూసి ట్రై చేయండి.